హలో అండి, welcome to VCooks17. ముందుగా అయితే మీ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. ఇవాల్టి వీడియోలో నా స్టైల్లో నేను రెగ్యులర్గా చేసుకునే పానీపూరిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీకు మీ ఊర్లో దొరికే పానీపూరి అస్సలు టేస్ట్ నచ్చదండి, అంత టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ అండి. ఇన్ఫ్యాక్ట్ మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం నేను చేసే పానీపూరి. మా ఆయన అయితే నువ్వు చేసే పానీపూరి ఎక్కడ దొరకదు, అంత బాగుంటుంది అంటూ ఉంటారు. సో ఒక్కసారి నేను పొగుడుకోవడమే కాదు, మీరు కూడా ఈ వీడియోలో చూసి ట్రై చేయండి. సో దానికోసం అయితే ముందుగా కొద్దిగా మొసంబి సైజ్ అంతా లేదా 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండును తీసుకొని నీట్గా క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. దాని నుంచి వచ్చిన గుజ్జుని ఒక 3 నిమిషాల పాటు కొద్దిగా ఉప్పు బెల్లం వేసుకొని 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలండి. ఈ ఒక్క చిట్కా మీరు ఫాలో అయినారంటే పచ్చి చింతపండు నీళ్లు కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగొస్తుంది. టేస్టే కాదండి, జలుబు, దగ్గు, త్రోట్ ఇరిటేషన్ ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఒక 3 పొంగులు వచ్చిన తర్వాత బాగా చల్లారిపోవాలండి. దాని తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ చేసుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా వేయడం వల్ల ఏంటంటే పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారకారంగా చాలా బాగుంటుంది పానీపూరి అనేది. ఇప్పుడు నేను ఒక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని మీ కారానికి తగినట్లుగా 1 లేదా 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, చేత్తో పట్టుకుంటే ఒక పెద్ద పిటికెడు సైజ్ అంతా పుదీనా, కొత్తిమీరను వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి అవసరం అనిపిస్తే. ఫ్రెష్ కొత్తిమీర, పుదీనా వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని దాంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఈ చిట్కా అయితే ఖచ్చితంగా ఒక్కసారి ఫాలో అయి చేయండి. ఎప్పుడైనా మీరు పానీపూరి చేస్తున్నప్పుడు గుర్తుంచుకోండి, ఆ చింతపండు నీళ్ళని పచ్చిదే వేసేదానికంటే ఈ విధంగా బాయిల్ చేసుకొని వేసినట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం మనం పిండుకోవాలి ఇందులోనే. ఇప్పుడు నేను చూపిస్తున్న క్వాంటిటీ అయితే ఈజీగా ఒక పెద్ద ఫ్యామిలీకి ఈజీగా సరిపోతుందండి. 6 నుంచి 8 మందికి ఈజీగా సరిపోతుందన్నమాట. అందులోనే ఒక అర స్పూన్ వరకు కారం, సరిపడా ఉప్పు, చాట్ మసాలా, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి మొత్తం వేసేసి ఒకసారి బాగా కలిపేలాగా కలుపుకొనేసేయండి, కలిసేలాగా కలుపుకొనేసేయండి.
నేను ఇక్కడ కొంచెం పంచదారను కూడా వేస్తున్నానండి, ఎందుకంటే ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఇది వేయడం వల్ల ఏమీ మరీ తీయగా ఏం వచ్చేయదు. నేను ఆల్రెడీ కొద్దిగా బెల్లం కూడా వేశాను కదా. బెల్లం అనేది నేను ఇక్కడ ఒక 30-40 గ్రామ్స్ వరకు వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకునేసిన తర్వాత కొద్దిగా తీసుకొని టేస్ట్ చేయండి. అప్పుడు మీకు ఇంకా సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ ఏమైనా పడుతుంది అనిపిస్తే మళ్ళీ కొద్దిగా వేసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఫిల్టర్ ఇష్టమైతే మీరు ఫిల్టర్ చేసుకోండి, లేదంటే అలానే కూడా బాగుంటుందండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాతే ఫిల్టర్ చేసుకోండి, ఆ ఫ్లేవర్స్ అంతా అందులో బాగా దిగుతాయి. సో ఇప్పుడు పానీ అయితే రెడీ అయిపోయింది. పూరీలోకి స్టఫింగ్ నేను ఇక్కడ 2 పెద్ద సైజు బంగాళదుంపల్ని పొట్టు తీసి అందులోనే బఠానీల్లోనే వేసేసి బాగా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. బాయిల్ చేసేసి మెత్తగా మ్యాష్ చేసేసుకున్నానండి. అందులో కూడా ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను నేను. కొద్దిగా కారం, చాట్ మసాలా వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకు స్టఫింగ్ కూడా రెడీ అయిపోతుందండి. సో ప్లీజ్ మీరు వీడియో నచ్చినట్లయితే లేదా ఈ చిట్కా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. చాలా సింపుల్ కదండి. ఈ విధంగా ఇంట్లోనే చేసుకుంటే చాలా హైజీనిక్గా కూడా ఉంటుంది. ఉల్లిపాయలన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం క్యారెట్ కూడా ఉంటే తీసుకోండి. ఇవాళ నాకు లేదు కాబట్టి నేను ఇక్కడ క్యారెట్ చూపించలేదు. అందులోకి సేవ్ అయితే నేను ఇంట్లోనే చేసుకున్నానండి. మీకు ఇదైతే చాలా ఈజీనే తెలుసు కదా. కొద్దిగా మనకు ఉప్పు కారం వేసేసుకొని సన్న రంధ్రాల్లో పిండేసుకుంటే మనకు ఈజీగా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఈ పూరీలు కూడా పాపడ్ లాంటివి ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి కదా, అవి తీసుకొని వచ్చి ఫ్రై చేసి పెట్టుకున్నాను. అంతా స్టఫింగ్ రెడీగా చేసేసుకొని పానీ పెట్టుకున్నామంటే ఈజీగా ఈవినింగ్లో ఇంట్లోనే ఇంటిల్ల పాది తినేసేయచ్చండి. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.